హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ల్యాబ్ పిల్లలు చూసుకోండి. అన్నీ కూడా ల్యాబ్ పిల్లలే. రెండు మేల్స్, రెండు ఫీమేల్స్ ఉన్నాయి. ఈ పక్క రెడ్ కలర్ వచ్చి సేల్ అయిందండి. ఈ మూడు ఉన్నాయి, బ్లాక్ కలర్స్ రెండు, ఒకటి డబల్ కలర్ది. అన్నీ కూడా ల్యాబ్ పిల్లలే చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా సూపర్గా ఉన్నాయి పిల్లలు. ఈ రెండు ఉన్నాయి, ఇప్పుడు ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగిట్లో రెడ్ కలర్ది ఒకటి సేల్ అయింది. ఈ మిగతాటివి మూడు పిల్లలు ఉన్నాయి చూసుకోండి. ఫుల్ బ్లాక్ వచ్చి మేలు, ఇంకొక ఫుల్ బ్లాక్ వచ్చి ఫీమేల్ ఉంది. ఆ డబల్ కలర్ది వచ్చేసి మేలు. ఆ రెండు బ్లాక్ ఉన్నాయి ఫ్రెండ్స్, మేలు ఫీమేలు. ఇది ఒకటి మేలు. ఈ మూడు ఉన్నాయి. ఆ రెడ్ కలర్ అయితే సేల్ అయిపోయింది. ఓకేనా, చూసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ఓకేనా? రేపు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తున్నానండి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు చెప్పండి, రేపే పంపించేస్తానండి. ఓకేనా? Okay friends, bye.